హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా టమోటా పికిల్ అండి. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు అండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. బయట అయితే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ వరకు పాడవకుండా ఉంటుందండి. బాగా ఎర్రగా మాగిన టమోటాలు తీసుకొని కడిగి నీట్గా తుడిచేసి చెమ్మేమి లేకుండా ఇలా ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి అందులో స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించి పొడి కొట్టి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి టమోటా ముక్కల్ని ఇందులో వేసుకునేసి పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండును కూడా వేసేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. వాటర్ ఏం లేకుండా ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత తీసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ముప్పావు కప్పు వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి ఒక కప్పు ఆయిల్ వేసేసి అందులోనే 2 స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా చిటపట అన్న తర్వాత ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులో వేసేసి దాంతోపాటు ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. వేసేసి ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి టమోటా, అది ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకునేసి అందులోనే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ఆవాలు, మెంతుల పొడి ఇందులో వేసి బాగా కలిపి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా టమోటా పికిల్ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.